నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి నివాళులర్పించిన నాయకులు. అస్సాంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో వినుకొండ సాఫ్ట్వేర్ ఉద్యోగి మృతి. కుటుంబంలో అలుముకున్న విషాద ఛాయలు. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా అక్రమ నకిలీ పురుగు మందుల సరఫరా పట్టుకున్న వ్యవసాయ శాఖ అధికారులు. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా అక్రమంగా తరలిస్తున్న పురుగు మందులను వ్యవసాయ అధికారులు దాడులు నిర్వహించి స్వాధీనం చేసుకున్నారు. వారు తెలిపిన వివరాల మేరకు వినుకొండ ఆర్టీ వినుకొండ ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా ఎటువంటి బిల్లులు లేకుండా పురుగు మందులు సరఫరా జరుగుతుందనే సమాచారం మేరకు దాడులు నిర్వహించి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ సుమారు మూడు లక్షలు ఉంటుందని వివరించారు. వీటి శాంపిల్స్ తీసి పరీక్షల నిమిత్తం ల్యాబ్ కు పంపడం జరుగుతుందని తెలిపారు. ఈ తనిఖీల్లో ఏవో వరలక్ష్మి తదితర అధికారులు పాల్గొన్నారు.
తిప్పి పెట్టాను.
మూడు పెట్టు పైన.
ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులన్నీ కూడా తనిఖీ చేస్తూ ఉన్నాము. తనిఖీ చేస్తున్నప్పుడు ఈ యొక్క ఉన్నటువంటి ఏపీటీ ఏపీసీ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ రెండు లాట్లు అనాథరైజ్డ్గా మనుషుల పేర్లతోటి వచ్చినాయి. వాటికి సరైనటువంటి బిల్లులు లేవు. వాటన్నిటిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఒకదాని వాల్యూ వచ్చేసి రెండు లక్షల బిఎస్ఎఫ్ కంపెనీ వారి ఎక్స్పోనస్ అనే స్టాక్ రావడం జరిగింది. అవి సుమారుగా ముప్పై ఆరు లీటర్లు ఉన్నాయి. అవి వచ్చేసి రెండు లక్షల నలభై మూడు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు ఒకటి. ఇంకోటి వచ్చేసి మార్షల్ అనేది రావడం జరిగింది. వాటి విలువ వచ్చేసి యాభై ఏడు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఇవి మాచర్ల ట్రాన్స్పోర్ట్ నుంచి బుక్ అయ్యి ఇక్కడికి వచ్చినాయి. దీనికి సంబంధించినటువంటి బిల్లులు కానీ రైతుల పేర్లు కానీ వాటి మీద ఏం లేవు. అందువల్ల ఈ స్టాక్ అంతా సీజ్ చేసి ఈ శాంపిల్స్ ఇవి అసలుగా నకిలీ అని చెప్పి శాంపిల్ డ్రా చేయడం జరిగింది. వీటి అటు పిమ్మట ఈ శాంపిల్స్ వచ్చిన తర్వాత వీటి మీద వీళ్ళు ఎవరు అనేది కూడా మేము పోలీసుల ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సీజ్ చేసిన స్టాక్స్ కూడా మేము గుంటూరులోని ఫోర్త్ కోర్టు కస్టడీ నుంచి ఆరు ఆర్డర్స్ తీసుకొని వీటిని భద్రపరిచే నిమిత్తం ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక నస్రాపేట రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రపంచ దేశాలు గర్వించదగ్గ రాజ్యాంగాన్ని రచించిన ఆయన మేధాశక్తిని కొనియాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి వినుకొండ నియోజకవర్గంలో మన సిపిఎఫ్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి ఆదేశాల ప్రకారం తెలుగుదేశం పార్టీ తరఫున అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పాల్గొన్నారు. అయితే ఆనాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటరాని తనమని ఆయన్ని ఎక్కడో పక్కన కూర్చోబెట్టి, ఆ రోజుల్లో కొంతమంది పక్కన కూర్చోబెట్టి చేతల్లో గంజిపోసి గోడ మొత్తం కూర్చోబెట్టి నిలబడి చదువు చదువుకుంటే బాగా చదువుకొని ఆ మహానుభావుడు మన ఒకే స్వాతంత్రం వచ్చిన ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేటప్పుడు మన స్వాతంత్రం వచ్చిన రోజు ఆ రోజు ఈయనే రాజ్యాంగాన్ని నిర్మించి ఆ కార్యక్రమం మంచి కార్యక్రమం మన దేశంలో ఇన్ని పోలీస్ స్టేషన్లు, ఇన్ని జిల్లాలు, ఇన్ని రాష్ట్రాలు అని మహానుభావుడు ఆయనే ఈ రాజ్యాంగాన్ని రాసి మహానుభావుడు ఎంతో ఎలలేని సేవ చేశాడు.
వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని వైసీపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అస్సాంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో వినుకొండ పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి మృతి చెందాడు. స్థానిక కొత్తపేటకు చెందిన ఇరవై మూడు సంవత్సరాల హనుమంత్ శాండిల్య హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. స్నేహితులతో కలిసి విహారయాత్రకు అస్సాం వెళ్లిన శాండిలా అక్కడ జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. దీంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బొల్లాపల్లి మండలంలోని ముగుచింతలపాలెం గ్రామంలో దత్తా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు షుగర్, బీపీ, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా మండల జనసేన సెక్రటరీ కొల్లి నాసర్ బాబు మాట్లాడుతూ తమ గ్రామంలో దత్తా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ మాధురి, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో ఎన్వాయిస్ క్వాలిటీ టీం తనిఖీలు చేపట్టింది. ఈ బృందం ఆసుపత్రిలోని ఎనిమిది విభాగాల హెచ్డీలతో కలిసి అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించింది. పేషెంట్లకు అందుతున్న సదుపాయాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బందితో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. నాణ్యత ప్రమాణాలపై సంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. వినుకొండలోని పలు ఆర్వో వాటర్ ప్లాంట్లలో మున్సిపల్ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ సిబ్బందితో కలిసి వ్యాపార లైసెన్సులు, బిఐఎస్ సర్టిఫికెట్లు పరిశీలించారు. నిబంధనల ప్రకారం శుద్ధి చేసిన మంచినీటిని విక్రయించాలని ప్లాంట్ల యజమానులను ఆదేశించారు. వినుకొండ పట్టణంలోని మాల మహానాడు కార్యాలయంలో వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల బానిస బతుకులను రూపుమాపారని, అందరినీ సమానంగా నిలిపేందుకు రాజ్యాంగాన్ని రూపొందించారని పేర్కొన్నారు. ఆయన చేసిన సేవలను మరువలేనివని కొనియాడారు. కార్యక్రమంలో మాల మహానాడు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యా ప్రఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ ముద్దుబిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీ మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎవరైతే నిరంకుశ పాలనలో బాగా ఇబ్బందులు గురై ఆ రోజు మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టుకొని తిరుగుతూ తిరుగుతున్న పరిస్థితుల్లో, సరైన వస్త్రాలు కూడా ధరించలేని పరిస్థితిలో పాలకుల కింద బానిసలుగా బతుకుతున్నటువంటి వాళ్ళకి ఒక ఆశాజ్యోతి.
మనం ఎందులో కూడా తక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు, అందరూ సమానమే. ఆడవారి ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నటువంటి ఆ రోజుల్లో ఆడవారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఆడవారికి కూడా సమాన హక్కులు కల్పించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా ఓసీలు కూడా ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని, ఆ హక్కులను వినియోగించుకొని గొప్ప గొప్ప పదవులు, హోదాలు, ఉద్యోగాలు చేసుకుంటూ అందరూ బాగుపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే మన ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగం యొక్క హక్కులు మాకు ఉన్నాయని చెప్పుకోవటానికే కానీ దాన్ని వినియోగించుకునే విధానంలో వెనకబడిపోయి ఉన్నారు. ఈ విషయంలో చాలా బాధపడాల్సిన విషయం ఇది. మనమే కాదు, అంబేద్కర్ గారు ఉన్నట్లయితే ఆయన కూడా బాధపడేవారేమో. అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇక నుంచైనా రాజ్యాంగ హక్కుల్ని మనం చక్కగా వినియోగించుకుంటూ అభివృద్ధి ప్రదంలో ముందు ముందు రానున్న రోజుల్లో మనము, మన పిల్లలు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఆయన యొక్క ఆశల్ని నెరవేర్చుకో మన ద్వారా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా మనం నలుగురికి ఒక దిశా నిర్దేశంగా ఉండాలనే విధంగా మనం ప్రవర్తించి మనం అభివృద్ధి చెందింది కాకుండా మన తోటి వారిని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని, అన్ని రంగాల్లో ప్రభుత్వ, ప్రైవేటు, వ్యాపార రంగాల్లో మన వాళ్ళందరూ అభివృద్ధి చెంది చక్కగా గౌరవప్రదమైన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.